Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడెక్కువ చేసుకునగలడు? మత్తయి సువార్త 6వ అధ్యాయం 27వ వచనము. ఒక పొట్టివాడు తన చింత ద్వారా ఒక మూరెడు కాదు కదా, ఒక అంగుళం కూడా ఎక్కువ చేసుకోలేడు. అలాంటప్పుడు ఎందుకు చింతించడం? కానీ ఈ లోకంలో అందరూ చింతిస్తూనే ఉంటారు. ఒకడు తాను మరీ పొట్టిగా ఉన్నందుకు, ఒకడు తాను మరీ పొడవుగా ఉన్నందుకు, ఒకడు తాను సన్నగా ఉన్నందుకు, ఒకడు తాను లావుగా ఉన్నందుకు, ఒకడు తాను కుంటివాడిగా ఉన్నందుకు, ఒకడు తాను గుడ్డివాడిగా ఉన్నందుకు, ఒకడు తన ముఖంపై మచ్చ ఉన్నందుకు, ఒకడు నల్లగా ఉన్నందుకు, ఒకడు మరీ తెల్లగా ఉన్నందుకు, ఇలా లోకంలో ప్రతి ఒక్కడు ఏదో ఒక కారణాన్ని బట్టి చింతిస్తూనే ఉంటాడు. కానీ వీళ్ళలో ఎవడు కూడా చింతించడం వల్ల తన పరిస్థితిని మెరుగుపరుచుకోలేడు. ఇకపోతే పేదవాళ్ళకొచ్చే కష్టాలు ఇన్నన్ని కాదు. కన్నీళ్లే పానీయంగా, ఆవేదనే ఆహారంగా, నిరాశ నిస్పృహలే వినోదాలుగా వాళ్ళు కాలం వెళ్ళబుచ్చుతుంటారు. కష్టాల ముళ్ళు గుచ్చుకున్నప్పుడు, అవి రక్తాన్ని పీల్చేసి శరీరాన్ని నిర్వీర్యం చేస్తున్నప్పుడు నీరసంతో పాటు వాళ్ళకి దిగులు కూడా ముంచుకొస్తుంది. ఇక వాళ్లకు చింత ఎలా లేకుండా ఉంటుంది? చింతించడం వల్ల వాళ్ళ పరిస్థితి కొంచెం కూడా మారదు. అయినప్పటికీ వాళ్లకు చింత తప్పక ఉంటుంది. కానీ చింతించడం వల్ల పరిస్థితి మెరుగుపడనప్పుడు వాళ్ళు ఎందుకు చింతిస్తున్నట్టు? అసంతృప్తి అవిటితనాన్ని బాగు చేస్తుందా? ముఖంపై మచ్చల్ని తొలగిస్తుందా? ఊబకాయాన్ని తగ్గిస్తుందా? బక్క శరీరాన్ని మాంసపు ముద్దలా నింపుతుందా? అసహనం కష్టమైన పనిని సులభం చేస్తుందా? బరువుల్ని తేలిక చేస్తుందా? కష్టాల సంఖ్యను తక్కువ చేస్తుందా? చింత చలిని తరిమి కొడుతుందా? పెనుగాలుల్ని ఆపగలదా? తుఫాన్ని అణిచివేయగలదా? పొయ్యిలోకి బొగ్గుల్ని తేగలదా? వంటగదిలో రొట్టెల్ని సిద్ధం చేయగలదా? పిల్లలకి దుస్తుల్ని కొనిపెట్టగలదా? జ్ఞానయుక్తమైన వేదాంతం కూడా చింతను వ్యర్థమైందనే చెప్తుంది. చింత ఎందుకు పనికిరాని చెత్త లాంటిది. అది మన బలాన్ని హరించివేస్తుంది, మన ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. అయితే ఆధ్యాత్మికం ఇంకొంచెం ముందుకెళ్ళి శ్రమలు కష్టాలు మనకు ఆశీర్వాదాలను అందించే సాధనాలని చెప్తుంది. వాటిని మనం అనుకూల దృక్పథంతో స్వీకరించినప్పుడు అవి మనం పైకెక్కేందుకు ఉపయోగపడే బలమైన మెట్లని చెబుతుంది ఆధ్యాత్మికం. అవును, ఇది వాస్తవం. బాధలు వేదనలు మనకి జీవితంలో క్రమశిక్షణ నేర్పించి సన్మార్గులుగా తయారు చేస్తాయి. మనం పైపైకి ఎదిగిపోయేందుకు దోహదపడతాయి. కాబట్టి మనమేం చేయాలి? ప్రతికూల పరిస్థితుల్ని చిరునవ్వుతో ఆహ్వానించి మౌనంగా ఉండాలి. పైకెక్కేందుకు సాధనాలుగా వాటిని ఉపయోగించుకోవాలి.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.